నమస్తే, welcome to Aadhan. నేను మీ బాపయ్య చౌదరి. సినిమాల్లో మనం iron leg, iron leg, iron leg ఈ పదాన్ని పద్దాకల వింటూ ఉంటాం. ప్రతిసారి ఈ పదాన్ని ఎవరో ఒకరికి, ఈ ట్యాగ్ లైన్ ఎవరో ఒకరికి అటాచ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువ సినిమాలు ఫ్లాప్ అయిన నటీనటులు వాళ్ళని మళ్ళీ తీసుకోవాలంటే ఐరన్ లెగ్రా బాబు, వాళ్ళెందుకు మన సినిమాలో అనే టాక్ కూడా వినిపిస్తూ ఉంటుంది. కొంతమంది నటీనటులకి ఆ ట్యాగ్ లైన్ని ఎక్కువ కాలం వాడారు కూడా. అయితే పాలిటిక్స్లో కూడా ఈ ఐరన్ లెగ్ అనే ట్యాగ్ లైన్ని బాగా వాడుతున్నారు ఈ మధ్య కాలంలో. కొంతమందికి ఆ ట్యాగ్ లైన్ తగిలించి బాగా సర్క్యులేట్ కూడా చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతున్నాయి ఆ నేమ్స్. సో అయితే పాలిటిక్స్లో ఎవరెవరికి ఈ ట్యాగ్ లైన్స్ ఉన్నాయి, ఎక్కువగా సఫర్ అవుతుంది ఎవరు ఈ ట్యాగ్ లైన్ వల్ల అనే విషయాల్ని చూద్దాం. మొదటగా చూస్తే ప్రముఖ పొలిటీషియన్ అలాగే ఆయన సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్ కూడా chalamalasetty sunil గారి గురించి చూద్దాం. ఈయన కాకినాడ జిల్లా కాకినాడ పార్లమెంట్ స్థానం నుంచి నాలుగు సార్లు పోటీ చేశారు. మొదట పీఆర్పీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే పీఆర్పీ తర్వాత కాలంలో కాంగ్రెస్లో విలీనం కావటం వల్ల రెండు వేల పద్నాలుగున ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. అయితే రెండు వేల పద్నాలుగు సమయానికి తెలుగుదేశం పార్టీ హవా బాగా నడవటంతో, అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ని చంద్రబాబు నాయుడు గారు అయితేనే గాడిలో పెట్టగలుగుతారు అనే నమ్మకంతో ఎక్కువ శాతం మంది ప్రజలు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపారు. ఈ క్రమంలో ఆయన రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలయ్యారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి మళ్ళీ తర్వాత కాలంలో ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి కంటెస్ట్ చేసి మరలా ఓటమి పాలయ్యారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఫ్యానుగాలి బాగా వీచింది. సో అలాగే మళ్ళీ ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీలోనే కంటిన్యూ అయ్యారా అనుకుంటే అది లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి మరలా వైసీపీలోకి వెళ్ళారు. సో ఈసారి చూస్తే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికి చూస్తే తెలుగుదేశం పార్టీ హవా, అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు బీజేపీ కూడా కూటమిగా ఫామ్ అయ్యి ఎన్నికలకు వెళ్ళారు. ఈ సందర్భంలో ఆయన వైసీపీకి వెళ్ళటం వల్ల తీవ్ర నష్టాన్ని చవిచూడాల్సి వచ్చింది. సో కాకినాడలో ఈసారి ఆయన మళ్ళీ ఓడిపోయారు నాలుగోసారి. సో ఇక్కడ చూసుకుంటే జనసేన అభ్యర్థి గెలిచారు ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో. టీ టైం ఉదయ్ అక్కడ పోటీ చేసి జనసేన తరఫున గాజు గ్లాసు గుర్తు మీద ఆయన గెలిచారు. సో ఇప్పుడు ఆయన chalamalasetty sunil గారు చేస్తుంది ఏంటంటే, నేను జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నాను, వీలుంటే జనసేన పార్టీలో జాయిన్ చేసుకోండి అని చెప్పేసి ఆయన సంకేతాలు పంపిస్తున్నారట. నిజానికి చూస్తే chalamalasetty sunil గారికి పీఆర్పీ అంటే మక్కువ ఎక్కువ. అందుగురించే రెండు వేల తొమ్మిదిలో చ చిరంజీవి గారి మీద ఉన్న అభిమానం కొద్దీ ఆయన పీఆర్పీలో జాయిన్ అయ్యి అక్కడ కంటెస్ట్ చేసి ఓడిపోయారు. సో అదే మెగా ఫ్యామిలీ, అదే అల్లు ఫ్యామిలీ, మళ్ళీ అదే ప్రేమ ఆయనకి గుర్తొచ్చినట్టుంది. అందులోనూ నెక్స్ట్ టైం ఇక్కడి నుంచి అంటే పార్లమెంటు స్థానం జనసేన నుంచి పోటీ చేస్తే ఈసారైనా విజయం దక్కుతుందేమో, ఢిల్లీ పార్లమెంటులోకి వెళ్ళి అధ్యక్ష అనే పదాన్ని వాడొచ్చేమోనని చెప్పి ప్రయత్నం గట్టిగానే చేస్తున్నట్టున్నారు. రెండవ పొలిటీషియన్, రెండవ ఐరన్ లెగ్గా ట్యాగ్ లైన్ పొందిన పొలిటీషియన్ ఎవరంటే కరణం వారసుడు, కరణం బలరాం గారి అబ్బాయి, కరణం బలరామకృష్ణమూర్తి గారి వారసుడు karanam venkatesh. ఈయన రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున అద్దంకి నియోజకవర్గం నుంచి పోటీ చేసి గొట్టిపాటి రవికుమార్ చేతిలో ఘోర ఓటమిని చవిచూశారు. గొట్టిపాటి ఆనాడు రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలుపొందారు. జనరల్గా అద్దంకి నియోజకవర్గంలో గొట్టిపాటి ఫ్యామిలీకి అలాగే కరణం ఫ్యామిలీకి వైరం ఉందని చెప్పేసి కూడా టాక్ నడుస్తుంది. సో ఈ క్రమంలోనే గొట్టిపాటి ఫ్యామిలీ ఈ ఎన్నికని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని గెలవటం అనేది జరిగింది. ఆ తర్వాత చూస్తే వీళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి చూసుకుంటే చీరాల నుంచి కంటెస్ట్ చేశారు. అయితే ఆనాడు చీరాల నుంచి పోటీ చేసిన క్రమంలో కరణం బలరామకృష్ణమూర్తి గారు విజయాన్ని దక్కించుకున్నారు. అది కూడా ఫ్యాను గాలి హవాలో. ఆయన విజయం చాలా సంచలనంగా కూడా చెప్పుకోవచ్చు. సో ఆయన గనక రెండు వేల పంతొమ్మిదిలో చీరాల నియోజకవర్గం నుంచి తన కుమారుడిని దించి ఆయన ప్రచారం చేసి ఉంటే గనక గెలిచుండేవారేమో. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయనే బరిలో నిలిచారు, కుమారుణ్ణి ఎన్నికలకి దూరంగా ఉంచారు. సో ఈసారి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగుకి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన తరువాతి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయిపోయారు. తీరా చూస్తే రెండు వేల ఇరవై నాలుగుకి మళ్ళీ చెప్పుకునేదేముంది, కూటమి బలం బాగా పుంజుకుంది. సో ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యారు. ఆయన ఈసారి కూడా గెలవలేకపోయారని చెప్పేసి చాలా చింతిస్తున్నారట. ఎందుకంటే రాజకీయ వారసుడుగా ఎవరైతే కరణం వెంకటేష్ని చూస్తున్నారో కరణం బలరాం గారు తన రాజకీయ వారసుడు, తన సొంత కుమారుడు ఎన్నికల్లో మూడు రెండు సార్లు కంటెస్ట్ చేస్తే రెండు సార్లు ఓడిపోయాడే అని చెప్పేసి చాలా బాధపడుతున్నారట. డెఫినెట్గా ఎవరికైనా బాధ ఉంటుంది. పైగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో karanam venkatesh ఓడిపోవడానికి మెయిన్ రీజన్ కూడా ఏంటంటే ఆయన కాలికి దెబ్బ తగిలింది, ఆయన ప్రచారంలో కూడా ఎక్కువసార్లు పాల్గొనలేకపోయారు, కలియ తిరగలేకపోయారు నియోజకవర్గంలో. దీనికి తోడు అక్కడ ఆమంచి అలాగే కరణం మధ్య బాగా పెద్ద ఫైటే జరిగిందని చెప్పుకోవాలి. సంచలనంగా రోడ్ల మీదకి ఎక్కి ఇద్దరు దుర్భాషలాడుకున్న సందర్భాలు కూడా చూసాము. అయితే ఆ ఆమంచి వర్గీయులు అలాగే కరణం వర్గీయులు. సో ఈ క్రమంలోనే karanam venkatesh ఓడిపోవడం కరణం బలరామకృష్ణమూర్తికి బాగా అంటే తలవంపులుగా అనిపించింది, అలాగే బాధగా కూడా అనిపించిందని టాక్ నడుస్తుంది. ఇక అన్నిటికీ మించి తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే జనసేన పార్టీ కావచ్చు, వీళ్ళంతా కామన్గా పిలుచుకునే ఐరన్ లెగ్ అనే పదం ఎవరికి తగిలిస్తారు అంటే డెఫినెట్గా rk roja, మాజీ మంత్రి, నగరి మాజీ ఎమ్మెల్యే, ఆవిడకే తగిలిస్తారు డెఫినెట్గా. సో అయితే అసలు ఆవిడ నిజంగానే ఐరన్ లెగ్గా? ఎందుకని ఆవిడకి ఆ ట్యాగ్ లైన్ వచ్చింది?
అంటే ఆవిడ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడిని సమర్థించడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దుమ్మెత్తిపోసేది. సో ఈ క్రమంలో ఫస్ట్ ఆవిడకి ఆ ట్యాగ్ లైన్ తగిలించిందే కాంగ్రెస్ పార్టీలోని నాయకులు. ఆవిడ రెండు వేల నాలుగులో కంటెస్ట్ చేస్తే ఓడిపోయింది. అలాగే రెండు వేల నాలుగు ఎలక్షన్లకి ముందు ఆవిడ యాక్టివ్ పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యి తెలుగుదేశం పార్టీ నుంచి కంటెస్ట్ చేస్తారనుకున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారికి తిరుపతి అలిపిరి వద్ద యాక్సిడెంట్ అయింది. సో ఈ క్రమంలో ఆవిడకి ఐరన్ లెగ్ అనే ట్యాగ్ని తగిలించారు. అది రెండు వేల క్రమంగా రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి బాగా బలంగా వెళ్ళిపోయింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈవిడ ఎప్పుడు నోరెత్తినా నువ్వు కూడా మాట్లాడుతున్నావా, ఐరన్ లెగ్ నువ్వు, నిన్ను ఆ చంద్రబాబు మెయింటైన్ చేస్తున్నారు, చంద్రబాబు తెలుగుదేశం పార్టీలో నీకు ఎట్లా టికెట్ ఇచ్చారో అర్థం కాదు, నువ్వు పెద్ద ఐరన్ లెగ్వి అని చెప్పేసి ఆవిడ్ని కించపరచడం చేసేవాళ్ళు. సో అయితే ఈ క్రమంలో ఆవిడ నెక్స్ట్ ఎలక్షన్లకి చూసుకుంటే రెండు వేల పద్నాలుగుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. అయితే మధ్యలో ఇక్కడ చూసుకునే ఒక విషయం గట్టిగా మనం ప్రస్తావించుకోవాలి. అదేంటంటే రెండు వేల తొమ్మిది ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కొన్నాళ్లకే ఆవిడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆ క్రమంలోనే వైఎస్ఆర్ హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందటం, ఆ తర్వాత ఆవిడ రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి చెంత చేరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద తన వాగ్ధాటిని ప్రయోగించటం, అలాగే తనదైన స్టైల్లో సెటైర్లు వేయటం, గిల్లినట్టుగా మాట్లాడటం, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా వ్యాఖ్యానాలు చేయటము, ఇలాంటివన్నీ చేసేవాళ్ళు. సో ఈ క్రమంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టిన ట్యాగ్ లైన్ ఉందో దానిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాడడం మొదలుపెట్టారు. నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళావు, వైఎస్ఆర్ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు, నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టగానే నువ్వు వెళ్ళి జాయిన్ అయ్యావు, ఆయన జైలుకి వెళ్ళారు, ఇలాగా వీళ్ళు కూడా క్రిటిసైజ్ చేయడం మొదలుపెట్టారు. అసలు నిజానికి రోజారెడ్డి నిజంగానే ఐరన్ లెగ్గా అంటే మామూలుగా సినిమాల పరంగా చూస్తే ఆమె ఐరన్ లెగ్ కాదనే చెప్పాలి. ఎందుకంటే ఆవిడ హీరోయిన్గా నటించిన సినిమాలు బోలెడన్ని హిట్ అయ్యాయి. ఎక్కడో దాకా ఎందుకు, తెలుగుదేశం పార్టీ కీలక నేత నందమూరి బాలకృష్ణ అంటే చంద్రబాబు నాయుడు గారి స్వయానా బావమర్ది, ఆయనతోనే జతగా చాలా సినిమాల్లో నటించారు. నెంబర్ వన్ సినిమాలు ఉన్నాయి బాలకృష్ణ అండ్ రోజా కాంబినేషన్లో. కానీ ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. ఆవిడ నిర్మాతగా మారి చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఒక సినిమాని ప్రొడ్యూస్ చేశారు. అదే సమరం అనే సినిమా. సమరం సినిమాకి దర్శకుడు rk roja భర్త ఆర్కే సెల్వమణి. అయితే ఆ సినిమాలో హీరో మాత్రం సుమన్. సో చాలా భారీ తారాగణంతో, అంటే సిల్క్ స్మిత తోటి ఒక ఐటెం సాంగ్ ఇట్లాగా భారీ తారాగణంతో తీశారు. ఆ సినిమానే రోజాని నిలువునా ముంచేసిందని చెప్పాలి. ఆవిడ దురదృష్టం మొత్తం ఆ సినిమాతోటే ప్రదర్శన అయింది అని చెప్పుకో చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ సినిమానే ఆవిడ హెల్త్ పరంగా కూడా ప్రాబ్లం వచ్చేలా చేసింది. అంటే ఆవిడ ఫైట్ సీన్లు డూప్ లేకుండా చేస్తూ గాయాల పాలయ్యారు. కాలికి తలకి కూడా గాయాలయ్యాయి ఆవిడకి. సో దానివల్ల ఆ సినిమా షూటింగ్కి దూరంగా ఉండాల్సి వచ్చింది. ఆవిడని కాకుండా డూపును పెట్టి సినిమా షూటింగ్ కంటిన్యూ చేసి రిలీజ్ చేయాల్సి వచ్చింది. కానీ సినిమా హిస్టారికల్ ఫ్లాప్ అయింది. పెట్టిన ఖర్చులు రాలేదు కదా సరిగదా, అప్పులు వాళ్ళు వచ్చి ఇంటి మీద పడ్డం మొదలుపెట్టారు. సో రోజా కోలుకున్న తర్వాత ఈ అప్పులకు సంబంధించి మా అన్నయ్య వాళ్ళు ప్రొడ్యూసరు, ఆ ప్రొడ్యూసర్లు ఇద్దరు మా అన్నయ్యలు, ఆయన వాళ్ళని కలవండి ఈవిడ పంపించడం, లేదు లేదు మా చెల్లెలే హీరోయిన్ అని చెప్పేసి వాళ్ళు ఈవిడ దగ్గరికి పంపించడం, ఇలా బంతాట ఆడుకున్నారు కొన్నాళ్ల పాటు ఫైనాన్షియర్లని. సో ఇలా ఆవిడ దురదృష్టాన్ని కూడా సినిమాల్లో ఫేస్ చేయడం జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచింది. అది నిజంగా అదృష్టం అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఆ అదృష్టం కూడా గుడ్డిలో మెల్ల, అంటే నాలుగు వందల నుంచి ఆరు వందల లోపు మెజారిటీతోటే ఆవిడ గాలి ముద్దు కృష్ణమనాయుడు మీద విజయాన్ని కై విజయాన్ని నమోదు చేసుకోగలిగారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి హవాలో ఆవిడ మళ్ళీ మరొక్కసారి గెలుపును నమోదు చేసుకోగలిగారు. అయితే ఈ నగరి నియోజకవర్గం కానీ, అంతకుముందు ఆవిడ రెండు వేల తొమ్మిదిలో కంటెస్ట్ చేసిన చంద్రగిరి నియోజకవర్గం కానీ, ఆ రెండు వేల నాలుగులో కంటెస్ట్ చేసిన నగరి నియోజకవర్గం కానీ, ఈ ఎలక్షన్లో నగరి నియోజకవర్గం నుంచి ఆవిడ కంటెస్ట్ చేశారు. అయితే చంద్రగిరి నగరి నియోజకవర్గాలు కాంగ్రెస్కి కంచుకోటగా చెప్పుకోవచ్చు. ఒకసారి చూసుకుంటే తెలుగుదేశం పార్టీ ప్రభంజనంతో విజయాన్ని నమోదు చేసుకునే అధికారాన్ని కైవసం చేసుకున్న పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఈ ఎన్నికల్లో మాత్రమే తెలుగుదేశం పార్టీ కొంచెం మెజారిటీతోటి నగరి నియోజకవర్గంలో గెలిచిందని చెప్పొచ్చు. అలాగే రెండు వేల తొమ్మిదిలో మాత్రం గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు నగరి నుంచి గెలుపొందారు మంచి మెజారిటీతోటి. అప్పటికి రెండు వేల తొమ్మిదికి తెలుగుదేశం పార్టీ అంటే ప్రభుత్వాన్ని ఫామ్ చేయకపోయినప్పటికీ నగరిలో మాత్రం విజయాన్ని నమోదు చేసుకోగలిగారు. కానీ ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి మంచి పట్టే ఉంది. అందుగురించే రోజా తన ఇమేజ్ తోటి కూడా గెలవలేకపోయారు. కాబట్టే కాంగ్రెస్ ఇమేజ్తో అయినా తను ఎమ్మెల్యే అవ్వాలనుకున్నారు. కాబట్టే రెండు వేల తొమ్మిది తరువాత ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత మళ్ళీ ఆవిడ తిరిగి తెలుగుదేశం పార్టీలోకి వస్తారా అనుకుంటే రాలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి స్థాపించిన జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో ఆ కాంగ్రెస్ పార్టీలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. తీరా చూస్తే అక్కడ కూడా చాలా తక్కువ మెజారిటీనే. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆవిడేమి భారీ మెజారిటీతో గెలిచారని చెప్పలేం. అక్కడ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఒక నాలుగు వేల ఐదు వందలు లేదా నాలుగు వేల ఆరు వందలు ఈ మెజారిటీతో ఆవిడ గెలిచి బయటపడడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేసరికి నగరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచింది. జనరల్గా చూస్తే నగరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచిన కొద్ది గొప్ప మెజారిటీతో గెలవాలి, కానీ ఇంత భారీ స్థాయి మెజారిటీ అంటే నలభై వేల పైచిలుకు మెజారిటీతోటి ఓట్ల మెజారిటీతో గెలిచిందంటే అది కేవలం రోజా స్వయంకృతాపరాధంగానే పొలిటికల్ అనలిస్టులు కూడా చెప్తున్నమాట. సో కేవలం ఆవిడ అహంకారపూరిత వైఖరి, ఆవిడ నోటి దురుసుతనము ఇవే ఆవిడని చిక్కుల్లో పడేశాయి. అంతేకాని ఆవిడ ఐరన్ లెగ్ అని మాత్రం కాదు. ఒకవేళ ఐరన్ లెగ్ అంటే రెండు వేల పద్నాలుగులోనూ ఓడిపోవాలి, రెండు వేల ఇరవై నాలుగులోనూ ఓడిపోవాలి, సారీ రెండు వేల పంతొమ్మిదిలోనూ ఓడిపోవాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎటు ఓడిపోయారనుకోండి, సో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓడిపోవాల్సింది. కానీ గెలిచారంటే ఆవిడ ఐరన్ లెగ్ అని కాదు, కేవలం ఆవిడ నోటు దురుసితనంతో ఆవిడ ఐరన్ లెగ్ అనే ట్యాగ్ లైన్ని కోరి సొంతం చేసుకున్నారు ప్రత్యర్థుల ద్వారా. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అసలు ఐరన్ లెగ్ అనే ట్యాగ్ లైన్ పాలిటిక్స్లో తగిలించొచ్చా లేదా అనే విషయం.